Audio Jungle.
అక్కడ తీసుకోరా, అక్కడ తీసుకో సార్. అక్కడ.
గిట్ల గిట్ల రమ్మా.
ఇది పెద్దపల్లి రెవెన్యూ కిందకి వస్తుంది సార్. ఇది పెద్దపల్లి రెవెన్యూ విలేజ్ వస్తుంది సార్.
సరేనమ్మా, మీరు రాసి ఇవ్వండి. ఎవరు ఉంటారు కదా, రాసి రైట్ అమ్మా, thank you, thank you అమ్మా. నేను రైట్ అయింది చూడండి ఇప్పుడు.
ఇట్లా చెక్ చేస్తారు క్లోజ్ చేస్తారు. ఈ వేలు రైట్, ఎగ్జాక్ట్. ఇంకొద్ది సార్, అంతే అంతే.
వాళ్ళు
వాళ్ళు 2 to 3 తీసుకుంటారు.
సో న్యూట్రియంట్స్ కొంత దాన్ని స్పేసింగ్ ఏం పెడతారు? దీంట్లో స్పేసింగ్ ఏంటి, దాంట్లో స్పేసింగ్ ఏంటి?
ఇది స్పేసింగ్ 6 to 8 ఉంటుంది సార్.
6 to 8.
అక్కడ 10 to 12.
Reason ఏంటి? బట్ ఎకరానికి అంత పెడితే మనకి నర్సరీ సరిపోతుంది. ఏమన్నారు తమ్ముడు?
వీళ్ళకి ఏంటంటే ఎక్కువ పెడితే ఎక్కువ టిల్లర్స్ వస్తాయన్న.
మేడం మేడం, మీరు ఆ విషయం ఇలా చెప్పండి మా వాళ్ళకు కూడా. ఏమన్నా సర్లే మార్కెట్ అవి ఎక్కువ వేస్తారు సార్.
సార్ ఒకసారి మీరు అటు చూడండి సార్, అటు ఫోటో తీసుకుంటారు. అవునా? ఎకరానికి 40 కిలోలు పోతాయి మనకి, అంతే కదా?
ఇప్పుడు ఈ మూడు సాయాలు ఒక బస్తేనా?
రెండు
మరి మరి చెప్తాను అదే.
రెండు 50 కిలోలు సార్ వడ్లు ఇవి. 50 కిలోలు, 50 కిలోలు ఒక బస్తా.
పోలేను దీనికి షెడ్డింగ్ చేస్తారు. ఆర్టిఫిషియల్ రోప్ కట్టెలు పెట్టి కొడతారు. రోప్ తాడు పెట్టేసి మార్నింగ్ చేస్తారు సార్.
ఇలా పెట్టి ఇలా చేస్తారు.
8 to 11 మనకు ఈ పోలన్ వస్తుంది పోలెన్
అంటే పోలెన్ వస్తుంది. పోలెన్ ఫర్టిలైజ్ అయ్యేది మేల్ దగ్గర ఫర్టిలైజ్ అవుతుందా?
ఫిమేల్లోకి వచ్చేస్తుంది.
ఇది ఫీమేలా?
అంటే ఇప్పుడు కాదు సార్, అక్కడ మెయిన్ ఫీల్డ్లో చేసిన.
ఓకే ఓకే.
ఇది జనరల్
ఇది ఆల్రెడీ మనకి ఏంటి ఫౌండేషన్ ఏమన్నారు దీన్ని?
సర్టిఫైడ్ ఇది ఓపీ పాలినేటర్ సార్.
సర్టిఫైడ్ సీడ్ వచ్చింది.
దీంట్లో ఏముంటుంది sir, male and female flower are in situ. ఒక బ్లూమ్లో, ప్యాడీ బ్లూమ్లో male female flower are live వాటి ఉంటాయి సార్. సో ఎప్పుడైతే మేల్ బయటకు వస్తుందో sir, the pollen will burst and female అయిపోయిన తర్వాత పాలన్ అక్కడ సీడ్ ఫ్యాక్టరీ.
ఇదంతా అక్కడ వస్తుంది.
ఇక్కడ ఉంది సీడ్ వస్తుంది.
సీడ్ Sir.
Seed is planted as is. ఎలా పెడతారు దీన్ని?
దీన్ని ఏం చేస్తామంటే సార్, ఇది మంచిగా దున్నుతారు సార్. దున్నిన తర్వాత ఒక బ్యాగ్ను ఒక 1 డే 48 అవర్స్ను నానబెడతారు సార్. స్ప్రౌటింగ్ వస్తుంది. స్ప్రౌటింగ్ వచ్చిన తర్వాత వెదజల్లుతారు.
వాటరింగ్
వాటర్లో నానబెట్టుకుంటూ 48 అవర్స్ కాగానే చల్లేస్తాడు సార్. చల్లిన తర్వాత ఇది 25 to 30 days, ఇది నెల అయిందా? నెల.
ఇది బ్రాడ్కాస్ట్.
ఇది బ్రాడ్కాస్టింగ్ చేసిన తర్వాత ఈ హైట్కి వచ్చేసింది. ఇది పీకేసి Broadcasting sir as it.
మళ్ళీ ప్రెస్సింగ్ ఏం చేసే వస్తుంది బ్రాడ్కాస్టింగ్ ఇలా. and water కూడా ఇంతనే పెడతారు.
ఇక వాటర్ ఫస్ట్ 3-4 డేస్ తీస్తూ పెడుతుంటారు సార్. ఏరేషన్ మురిగిపోతుంది ఇట్లనే మొత్తం మురిగిపోయి వెళ్తూ ఉంటుంది.
మురిగిపోవడం అంటే
మురిగిపోవడం అంటే రాట్ అనేది డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
బాగా ఆరబెడతారు సార్. ఆరబెట్టి పచ్చగా అయిన తర్వాత మళ్ళీ ఒక చిన్న లేయర్ ఆఫ్ వాటర్ తోటి మెయింటైన్ చేస్తారు.
ఓకే,
ఈ 25 డేస్కి వచ్చేసింది సార్. ఈ లోపల
ఇది ఓన్లీ వెదజల్లింగ్, దీంట్లో మళ్ళీ దున్నడం అనేది ఉండదు.
ఇది ఉండదు సార్. ఇది nursery raising sir.
Broadcasting.
Broadcasting అనేది వేరే సార్. మళ్ళీ అప్పుడు ఏది అది ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15 25 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు.
అక్కడ ఉన్నది మంచిగా అర్థమైంది సార్. సార్ ఫోన్ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్టింగ్ చేస్తాం.
స్ప్రౌటెడ్ సీడ్
సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్ తర్వాత
మరి అంటే స్ప్రెడింగ్ చేసిన తర్వాత బ్రాడ్కాస్ట్ చేస్తామా?
దానికి ఎందుకు సార్ మరి?
అది ఆ నీళ్ళు మొత్తం తీసేస్తారు.
సీడ్ will go అమ్మా.
అది ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15 25 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు.
అక్కడ ఉన్నది మంచిగా అర్థమైంది సార్. సార్ ఫోన్ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్టింగ్ చేస్తారు.
స్ప్రౌటెడ్ సీడ్
సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్ తర్వాత
మరి అంటే స్ప్రెడింగ్ చేసిన తర్వాత బ్రాడ్కాస్ట్ చేస్తామా?
దానికి ఎందుకు సార్ మరి?
అది ఆ నీళ్ళు మొత్తం తీసేస్తారు.
సీడ్ will go అమ్మా, హెవీ అది లోపలికి.
లోపలికి
సార్. అయితే సార్ ఇప్పుడు గొర్రె కొడతారు కదా, ఇంపర్వియస్ స్లరీ ఉంటుంది సార్. ఆ స్లరీ సెటిల్ అయ్యే టైంలోనే మెయింటైన్ చేస్తాము.
అటు
4-5 డేస్ అది కూడా నీళ్లు తీసేయాలి, పెట్టాలి. మళ్ళీ వాటర్
ఇట్లకెళ్ళి ఒక ఫోటో తీసుకుందాం.
నువ్వేం కాదు కదా.
ఇట్లకెళ్ళి తీసుకుందాం ఫోటో.
మంచిగా వస్తుంది.
అతను
వస్తుంది పెద్ద కెమెరాతో.
పర్సనల్గా రాదు. మరి ఏమైనా కటింగ్
చెప్పమ్మా, చెప్పు సార్. కలెక్టర్ సార్ తెలుసా ఇక మీకు పోనీ.
ఏ ఊరమ్మా?
ఏం చేస్తారు మీ భర్త? ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఏం చేస్తున్నారు? ఇది ఏమైనా ప్యాటర్న్ ఉంటుందమ్మా? డైమండ్ ఏమైనా పెట్టాలంటే
సిక్స్ సిక్స్ వీళ్ళు వేసే six sir. And Bengali, Chhattisgarh అంతా లైన్స్ లైన్ లైన్ వేస్తారు.
లైన్స్
అది ఆ లైన్ సోలార్ చూడండి, అక్కడ ఉన్నది సోలార్.
సార్ ఫస్ట్ టైం చూసిన సార్ నేను ఒక 20 acres దాకా వేసిన. చూద్దాం రిజల్ట్ అని, లర్నింగ్ బై డూయింగ్.
ఎన్ని ఎకరాలే మనకి?